Hi, welcome to Latha's ideas and creativity అండి. పనస తొనలండి చాలా బాగుంటాయి. ఇది ఇష్టపడని వారంటూ ఎవరు ఉండరు. చాలా టేస్ట్గా ఉంటాయి కదండి ఇవి. దీన్ని ఇంగ్లీష్లో జాక్ ఫ్రూట్ అంటామండి. వీటిల్లో vitamin C, vitamin A, B complex కూడా పుష్కలంగా ఉంటుందండి. వీటిలో పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుందండి, కాపర్ ఉంటుంది, జింక్ ఉంటుంది, ఫైబర్ కూడా చాలా బాగా ఉంటుంది కాబట్టి చక్కగా తినొచ్చండి. ఇవి తినడం వల్ల మన కళ్ళు బాగా కనిపిస్తాయండి, కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి, జీర్ణ వ్యవస్థ కూడా బాగా మెరుగుపరుస్తు మెరుగుపరుస్తుందండి ఈ పండు. అదేవిధంగా రోగనిరోధక శక్తి కూడా బాగా ఉంటుందండి. గుండె జబ్బులు కూడా తగ్గించేస్తాయి. క్యాన్సర్ కారకాలు ఏదైనా ఉంటే బయటకు పంపించేస్తాయండి తినడం వల్ల. కంపల్సరీ ఈ పండు దొరికినప్పుడు మాత్రము ఈ సీజన్లో అయితే కంపల్సరీ తినాలండి. జనవరి నుంచి వరుసగా ఒక ఐదు నెలల వరకు బాగా ఇవి మనకు దొరుకుతూ ఉంటాయి కాబట్టి మార్కెట్లో ఇవి అందరూ తెచ్చుకొని అయితే తినాలండి. తర్వాత ఆస్తమాను కూడా తగ్గించేస్తుందండి. అంటే శ్వాసకోశ సంబంధ వ్యాధులు ఏదైనా ఉన్నా కూడా దూరపరిచేస్తుంది అన్నమాట. మగవారికి వీర్య కణాలను కూడా పెంపొందిస్తుంది. తర్వాత వచ్చేసి ఎముకలు కూడా పటిష్టంగా బలంగా ఉండడానికి ఇవన్నీ బాగా ఉపయోగపడతాయండి. వాటిల్లో ఉన్నటువంటి సీడ్స్ అండి, ఈ సీడ్స్ కూడా మనము వంటలో కూడా వేసుకోవచ్చు. తర్వాత ఉడికించుకొని తినొచ్చు, తర్వాత వేయించుకొని తినొచ్చు అండి. ఏదో ఒక విధంగా మన బాడీలోకి అయితే ఈ ఆహారం అయితే చేరాలండి. కాబట్టి షుగర్ వ్యాధిగ్రస్తులు కూడా హ్యాపీగా తినొచ్చండి. ఎందుకంటే గ్లైసెమిక్ ఇండెక్స్ అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా తినొచ్చు అన్నమాట. షుగర్ వ్యాధిని కూడా కొంచెం కంట్రోల్లో అయితే ఇవి ఉంచుతాయండి. కాబట్టి హ్యాపీగా అయితే మనము తినేయచ్చండి. ఎంతో నోరూరించేటువంటి మంచి ఫలం అండి ఇది. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనండి, ఉంటానండి మరి, బాయ్ అండి.